ఎందుకంటే నేను ఒకటి సార్, చిన్నప్పటి నుంచి ఒక స్టేజ్ ఫియర్ లేకుండా పెరిగాను. చిన్నప్పటి నుంచి ప్రతి మ్యాక్సిమం ఎస్పీలుగానే చేశాను, స్కూల్ పీపుల్ లీడర్గానే చేశాను. ఒకటి తెలియకుండా మన మధ్యతరగతిలో పుట్టి పెరిగిన వాళ్ళకి వినయం, విధేయత, గౌరవించాలి.
ఎస్, అవన్నీ ఉంటాయి.
అక్కడెక్కడో మా నారాయణ ఎవరు వస్తుంటే ఇక్కడి నుంచే మన సైకిల్ దిగేయాలి, ఆయన మనం రెస్పెక్ట్ ఇస్తే మనకు ఆయన మంచి అనుకుంటే మనకు దేవుడు చూస్తూ ఉంటాడు, మనకు మంచి మార్కులు వేస్తూ ఉంటాడు. దాన్ని బట్టి మనం అది అట్లా క్రియేట్ చేసి ఉంటారు కదా సార్ వినయం అనేది.
ఎస్.
ఇప్పుడు ఎంత చెప్పుకున్నా నాకు అది పోదు ఇంకా లైఫ్ లాంగ్ అది, ఎందుకంటే నర నరాలు ఎక్కేసి ఉంటుంది కదా సార్. సో ఇది బట్ మాట్లాడేటానికి ఏంటంటే పొలిటికల్ సబ్జెక్ట్స్ ఎక్కువ మా ఫ్రెండ్స్ సర్కిల్తో మాట్లాడేవాడిని. ఒక సైడ్ తీసుకొని ఆబ్వియస్గా మాట్లాడుతుంటారు, ఇది కరెక్ట్ కాదు బావా, ఇది ఇట్లా ఉంటుంది ఓట్ బ్యాంకింగ్, ఇది ఇది ఉంటుంది, నీకేం తెలుసు, మేము మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా రాజకీయాలు ఉన్నారా అని చెప్పి రాజకీయ కుటుంబాలు కూడా ఉంటారు కదా మాట్లాడేవాడిని.
ఉంటాయి కదా, మొత్తం నెల్లూరు అంటేనే అసలు రాజకీయాల్లో పెట్టింది పేరు.
నాకు రాజకీయాలకి అదే రాజకీయాలు, సినిమాలు, ఫుడ్, ఇదే డిస్కషన్, ఇంకెక్కడ ఉండదు.
అంతే, కరెక్టే.
అయితే తెలియదు నాకు, కరెక్టే, నాకే రాజకీయ కుటుంబం కాదు, బట్ నేను ప్యాటర్న్ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను ఎలా ఉంటుంది. ఎందుకంటే దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్నప్పుడు వీళ్ళు ఇట్లా ఈసారి ఓట్లు వేస్తారు, వీళ్ళు ఇట్లా, ప్రతిసారి సక్సెస్ అవుతూ ఉండేది. నాకు ఎవరికైతే డిస్కస్ చేస్తున్నానో ఆనం వాళ్ళ ఓట్ బ్యాంకింగ్ ఎలా ఉంటుంది, లేకపోతే ఆనంకు వ్యతిరేకంగా ఎలా ఉంటుంది. నేను టౌన్ కాబట్టి ఆనం వివేక కదా మాకు అప్పుడు మాస్ లీడర్.
ఓకే, అవును, ఆనం వివేకానంద రెడ్డి గారు, అవును, ఆయనేగా మాస్ లీడరు.
సో నా మాస్ లీడర్ ఇదేంది ఇదే ఇంజనీరింగ్ వాళ్ళ అన్నట్టు
ఏంది ఇది? సో అలా
అలా అబ్జర్వ్ చేస్తుండేవాడిని. నేను బీటెక్ సరే తర్వాత నేను చాలా చేసుకున్నాను సార్. ఇంకోటి లైఫ్లో కూడా నేను చాలా లేయర్స్లో వెళ్ళాను సార్ మామూలుగా. ఒకటి నేను శివశక్తి దత్త గారి దగ్గర, మన కీరవాణి వాళ్ళ ఫాదర్ దగ్గర ఒక 2 years ఉన్నాను. వరికోత మిషన్స్ అనే ఒకదాన్ని చేశాను, దాంట్లో రైతులతో ఎక్కువ కనెక్టెడ్గా ఉండేవాళ్ళం. తర్వాత నేను పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ ట్రైనర్గా ఉండేవాడిని.
అదే మొన్న మీరు ఆన్ స్క్రీన్ మీరు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే బాగా ఫెమిలియర్ అయితేనే ఆన్ స్క్రీన్ అంత ఇదిగా కెమెరాస్ ముందు అన్ని కెమెరాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు కదా ఆ రోజున ఆ కెమెరాస్ ముందు మీరు ఇస్తున్నారంటే maybe you have some experience అని నేను ఆ రోజున అనుకున్నాను.
అదేలేండి, అదే అన్ని అవునవునవునవును.
నేను
చాలా మంది గవర్నమెంట్ స్కూల్స్ నేను ఒక 4 అసోసియేట్ అయ్యి నెల్లూరులో ఒక టైంలో వాళ్ళు 10th క్లాస్లో వాళ్ళ పిల్లలకి, ఓన్లీ 10th class పిల్లలకి, అమ్మ మీరు ఎందుకు చదువుకోలేకపోతున్నారు, ఎందుకు మీ భయం ఏంటి, ఇంగ్లీష్ అంటే భయం ఏంటి, లేకపోతే ఇంకోటి మ్యాథ్స్ అంటే భయం ఏంటి. నేను మ్యాథ్స్ ఇంగ్లీష్ చెప్పేవాడిని కాదు, బట్ మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా చదువుకోవాలి, ఎలా కాన్ఫిడెన్స్, లేదా మీకు బాధలు ఏంటి ఇంట్లో అంటే ఒక్కొక్క అమ్మాయి లేకపోతే ఒక్కొక్క అబ్బాయి ఒక్కొక్క స్టోరీ 1 to 1. ఇప్పుడు మీరు ఎలా కూర్చున్నారు రూమ్లో ఎవరు లేకుండా చెప్పమ్మా ఏంటని ఆ టైంలో ఒక 15-20 years బ్యాక్లోనే నేను వాళ్ళని 1 to 1 classes అంటే చాలా అద్భుతంగా ఫీల్ అయ్యేవాళ్ళు.
కౌన్సిలింగ్.
కౌన్సిలింగ్ లాగా అనమాట, అంతే. కౌన్సిలింగ్ లాగా వచ్చి ఒకరు మా ఇంట్లో చిన్న గది సార్, టీవీ ఎక్కువ ఉంది, లేదా మా నాన్న తాగు వస్తాడనో, లేకపోతే నాకు అబ్బాయి గుర్తొస్తున్నాడు చదువుకున్నట్టు, లేకపోతే అమ్మాయి గుర్తొస్తున్నాడు, వాళ్ళ స్టోరీస్ వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సొల్యూషన్ చెప్పకముందే వచ్చేసింది. ఎందుకంటే 50% ఎవరితో చెప్పుకోలేని విషయాలు ఒకటి ఓపెన్ అప్ అయ్యి ఒకసారి వచ్చి మనకి ఏంటమ్మా చదువుకుంటూ చెప్పు అంటే చెప్తేనే సగం ప్రాబ్లమ్స్ పోతాయి. నేను ఆబ్వియస్గా ఏదో 4 ఎగ్జాంపుల్స్ అబ్దుల్ కలాం గురించో, మోటివేషన్ గురించో, రేపు పొద్దున్న నువ్వు బాగా డెవలప్ అయితే మీ అమ్మకు మంచి చీర కొనిచ్చచ్చు, మంచి ఇల్లు కట్టించచ్చు అని ఒక ఇన్స్పైర్ అయిన ధ్యానంలో తీసుకెళ్ళడం. నేను ప్లస్ ఆనాపానాసతి అని మన ధ్యానం దాని కాన్సెప్ట్లో, ప్లస్ కపిల మహర్షి యోగా అని, అయ్యంగార్ యోగా అని, కంట్రీలో ఉన్న మోస్ట్ ఆఫ్ the ఒక 2 years మొత్తం ట్రావెలింగ్లో ఉండి ఆ యోగా సెక్షన్లో ఉండి
అంటే కేకే గారిని సెఫాలజిస్ట్ గానే కాదు, ఆ ముందు కూడా చాలా ఉన్నాయి, చాలా ఉంది.
నాకేం లేదు సార్ ట్యాగ్ లైన్, మామూలు సెఫాలజిస్ట్ అని పెడతా నాకు.
పెడతారు, ఓకే.
పెడతారు అంతే నాకు.
కానీ ముందు చాలా ఉంది.
చాలా ఉంది, అభ్యాసం జర్నీ చేసాం.
అంటే ఆధ్యాత్మికంగా కూడా చాలా తిరిగారు, బాగా డీప్ రూట్స్కి వెళ్ళారు.
చాలా డీప్ రూట్స్ వెళ్ళాను సార్.
మీరు చెప్పింది ఆ.
చాలా పెద్ద పెద్ద గురువుల గారితో, మామూలుగా రిషికేష్ లో వాళ్ళతో పాటు ఒక 2 months, Kashmir దగ్గర రకరకాల దగ్గర.
వైరాగ్యం వైరాగ్యం అని వచ్చిందేంటి?
వైరాగ్యం లేదు సార్. మామూలుగా నేను ఒక సబ్జెక్టు బాగా తెలుసుకోవాలి, డీప్ రూట్స్ లో ఏదైనా ఉంటుంది సార్. మామూలుగా ఏ పని చేస్తున్నా, ఇందా చెప్పాను సార్, ఫస్ట్ లో చెప్పాను చూడండి సార్, నాలో ఏది చేసినా నిజాయితీగా చేస్తాను అనేది.
ఎస్ ఎస్
గురువు గారి దగ్గర ఉన్నానంటే గురువు గారి దగ్గర ఆయన కాళ్ళు ఒత్తాలనుకున్నా, లేకపోతే ఆయన టాయిలెట్ పోసినా, క్లీన్ చేసినా, లేకపోతే ఇంకోటి చేసినా, నేను ఏది చేసినా నిజాయితీగానే నేను చేయాలి, వర్క్ చేయాలి, ఇది తక్కువ ఇది ఎక్కువ అనేది ఉండకూడదు, మనస్ఫూర్తిగా నిజాయితీగా చేయాలనేది నా జెనెటిక్ గా ఉంది సార్.
చెయ్యాలి, మనస్ఫూర్తిగా చెయ్యాలి.
అనుకుంది వచ్చేసేది కూడా కాదు, నా స్వతహాగా నా జెనెటిక్ లో ఉంది. అది మేబీ ఇక్కడ రిఫ్లెక్ట్ అయ్యి మీకు అది పెద్దగా కనపడుతుంది ఇన్ని జర్నీలో ఓవరాల్ గా అనుకుంటున్నాను.
సో కేకే గారి అంతరంగాన్ని అయితే కొంచెం స్పృశించానని అనిపిస్తుంది నాకు నా మాటల ద్వారా.
Correct, definite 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 definite.
నిజంగానా? ఎవరన్నా అడిగారా అసలు ఏంటి మీరు ఎందుకు
అదే అంటే అందరికి తెలుసు సార్ మామూలుగా ఎలా ఏంది ఇట్లా నెంబర్ అని షాక్ అని అన్నారు, కానీ దీని మీద నెంబర్స్ ఏంటి, శ్రీకాకుళం ఏంటి, అది కానీ ఇది రిజల్ట్ సార్.
అంతే దీని మీద వెళ్తారే తప్పించి నెంబర్స్ ఏంటి, ఎలా వచ్చినాయి?
మామూలుగా వెనకాల ప్రాసెస్ చాలా ఉంటుంది. 25 మెంబర్స్ అనలేము సార్. అందుకే మీ నెంబర్ చెప్పినప్పుడు చాలా చిన్నది అనిపిస్తుంది. ఇప్పుడు 40-45 మంది స్లీపర్ సెల్స్ ఉన్నారు సార్.